జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసి పెట్టని పని లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని ఆదేశిస్తే ఆ పని చేయటం ఎవరిని తిట్టమంటే వారిని తిట్టడమే విజయసాయి రెడ్డి గారి పని ఒక రాజకీయంగానే కాదు ఆఖరికి వ్యక్తిగతంగా కూడా నా బిడ్డల విషయంలో కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయం ఇది అని తెలిసి కూడా రాజశేఖర రెడ్డి గారు ఇది కోరుకుంటున్నారు అని తెలిసి కూడా అందుకు వ్యతిరేకంగా మీడియా ముందుకొచ్చి వచ్చి అబద్దాలు చెప్పిన వాళ్ళు విజయసాయిరెడ్డి చెప్పించిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి వ్యక్తిగతంగా ప్రొఫెషనల్ గా రాజకీయంగా ఇంత సన్నిహితంగా ఉన్న విజయసాయి రెడ్డి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి గుడ్ బై చెప్తూ వైసీపీకి రాజీనామా చేశారు అంటే ఇది చిన్న విషయం కాదు దీని అర్థం చేసుకోవాలంటే వైసీపీ కార్యకర్తలైనా రాజశేఖర రెడ్డి గారి అభిమానులైనా ఆలోచన చేయాలి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్లే వదిలేస్తున్నారు అంటే ఎందుకు వదిలేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణం ఈ ఈరోజు ఒక్కొక్కరిగా రెడ్డి గారిని వీడుతున్నారు అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు నాయకునిగా విశ్వసనీయత కోల్పోయారు నాయకునిగా తన ప్రజలని తనను నమ్ముకున్న వాళ్ళని కూడా తన దగ్గర ఉంచుకొని నమ్మకం కలిగించలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఈ రోజు రాజకీయంగా అయినా వ్యక్తిగతంగా అయినా జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నా అనుకున్న వాళ్ళంతా దూరం అవుతున్నారు అంటే ఇంకోటి మేడం అంటే విజయసాయి రెడ్డి ఇప్పుడు ఏదైనా బీజేపీతో చేస్తున్నారు చేస్తున్నారనుకుంటున్నారు లేకపోతే ఆయన కంప్లీట్ గా రాజకీయాలు దూరమే అని చెప్తున్నారు తన బీజేపీ ఏదైనా వ్యూహంలో వాళ్ళు చేస్తున్నాను అంటే ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ సభ్యులు తీసుకుని రాజ్యసభలో బలపడాలనే వ్యూహం జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి మోడీ గారికి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు తనని తాను కాపాడుకోవడం కోసం రెడ్డిని బీజేపీ దగ్గరికి పంపించాల్సిన అవసరం లేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకాలం సాయిరెడ్డిని తన దగ్గర పెట్టుకునే బీజేపీ నుంచి ఫేవర్స్ పొందాడు తనని తాను కాపాడుకోగలిగాడు కాబట్టి సాయిరెడ్డిని పంపితేనే బీజేపీ నాకు అనుకుగా ఉంటుంది కాబట్టి పంపుతున్నాము అని అనుకోవడానికి ఇక్కడ వీలు లేదు రెడ్డి గారు విశ్వసనీయత కోల్పోయారు కాబట్టే విజయసాయిరెడ్డి వదిలి వెళ్లి అన్నది నా విపుర అతి గురించి కూడా చేశారు మాట్లాడు రెడ్డిలో అవినాష్ రెడ్డి ఏం చెప్తే అది మీడియా ముందుకి వచ్చి చేసాను అని గుండు కొడత చెనిపారని చెప్పారు అదే నేను చెప్పానని గవర్నమెంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు విజేత ఇప్పుడు సాయి రెడ్డి గారు ఇప్పటికైనా నిజాలు చెప్పాలి ఈ నిజమే కాదు ఇప్పుడు నిజం చెప్పారు సంతోషం ఈ నిజమే కాదు మీరు అబద్ధాలు ఎన్ని అబద్ధాలు చెప్పారో మీకు తెలుసు అన్ని విషయాలు కూడా మీరు అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడడం కోసం వాళ్ల కోసం జగన్మోహన్ రెడ్డి గారి కోసం మరి